ఈరోజే 12వ తారీఖు అండి, అతిపెద్ద పౌర్ణమి. ఈ పౌర్ణమిని మనం వైశాఖ పౌర్ణమి అని కూడా అంటూ ఉంటాము. ఈ పౌర్ణమి ముఖ్యంగా మనకి సోమవారంతో కలిసి వచ్చింది కాబట్టి చాలా అంటే చాలా పవర్ఫుల్ అనమాట. రాత్రి 12 గంటల లోపు ఉప్పుతో ఇలా చేశారు అంటే కనుక రాత్రికి రాత్రే మీ జీవితం అనేది మారిపోయి కోట్లకి అధిపతి అనేది అవుతారనమాట. నేనేం జోక్ చేయడం లేదండి, ఎందుకంటే ఇటువంటి పౌర్ణమి కోసం ఎంతో మంది ఎదురు చూస్తూ ఉంటారనమాట. మునులు, యోగులు, మహర్షులు, ఋషులు, పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఈ యొక్క తిథి కోసం, ఈ యొక్క పౌర్ణమి కోసం కొన్ని వేల సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉంటున్నారనమాట. అయితే ఈ పౌర్ణమి అనేది సోమవారంతో కూడా కలిసి వచ్చింది కాబట్టి పరమేశ్వరునికి ఈ పౌర్ణమి చాలా ప్రీతికరం అన్నమాట. కాబట్టి మీరు ఈరోజు ముఖ్యంగా స్నానం చేసి, ఇప్పుడు నేను ఈ వీడియోని పంపించేసరికి మీకు మధ్యాహ్నం అవుతుంది కాబట్టి ఇప్పుడు నేను చెప్పేది మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. సాయంత్రం 6 గంటల నుంచి లేదా 6:30 నుంచి చేసుకోవచ్చండి. మీరేం చేయాలి అంటే కనుక వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది కూడా గురువు గారి గురించి అడుగుతున్నారు, అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. నేను పదే పదే ఈ గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలోనే గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు, ఫోన్ నెంబర్ 9182111077. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారండి. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదు. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువు గారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోని పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. చక్కగా ఇల్లు వాకిళ్ళు అన్నింటినీ కూడా శుభ్రపరచుకోండి. కాస్త ఇల్లు తుడుచుకునే నీటిలో రాళ్ల ఉప్పుని కానీ కొంచెం ముద్ద కర్పూరాన్ని నలిపి కానీ ఆ కర్పూరాన్ని ఆ నీటిలో వేసి ఆ నీటితోని కానీ ఇల్లుని నీట్గా శుభ్రపరచుకోండి. ఈ విధంగా శుభ్రపరచుకున్న తర్వాత దేవుని పటాలన్నింటినీ కూడా చక్కగా తుడుచుకొని గంధముతో అలంకరించుకొని కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మీరు కూడా శుభ్రంగా స్నానం చేయండి. మీరు కూడా స్నానం చేసే నీటిలో చక్కగా కాస్తంత విభూదిని కానీ కాస్తంత రాళ్ల ఉప్పుని కానీ వేసి స్నానం చేయడం వల్ల మీకున్న శని దోషాలు, జాతక దోషాలు, గ్రహ దోషాలు ఇవేమన్నా ఉన్నా కానీ అవన్నీ కూడా పూర్తిగా మటుమాయమైపోతాయి అన్నమాట. ఈ విధంగా స్నానం చేసిన తర్వాత, ఈ స్నానం చేసిన తర్వాత ఎట్టి పరిస్థితులలో కూడా నలుపు వస్త్రాలని మాత్రం ఈరోజు ధరించవద్దు. ఎందుకంటే నలుపు అంటే శని అనమాట. నలుపు ఎవరైతే ధరిస్తారో ఈరోజు పౌర్ణమి రోజున, ఇంకా పూజ చేసే సమయంలో నలుపుని ధరించే వాళ్ళకి అష్ట దరిద్రాలు అనేవి పట్టుకొని పీడిస్తాయన్నమాట. కాబట్టి నలుపుని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ధరించవద్దు. మిగతా రంగులు ఏవైనా ధరించవచ్చు. క్రీమ్ కలర్ కానీ, చిలక పచ్చ కానీ, ఆకుపచ్చ కానీ, ఎరుపు కానీ, గోధుమ రంగు కానీ, లేదంటే పసుపు రంగు కానీ, ఇట్లా మీకు ఇష్టమైన రంగులు, ఇక మిగతావి చాలా రంగులు ఉన్నాయి కదా, అలా ఏ రంగైనా కూడా ధరించవచ్చు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా ఈరోజు తల స్నానం చేయండి. తల స్నానం చేయడం వల్ల శుభం జరుగుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా నీట్గా శుభ్రపరచుకున్న తర్వాత గడపకి కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని మంచిగా అలంకరించుకోండి. సంధ్యా సమయం కాబట్టి కుదిరితే బయట దీపం కూడా పెట్టుకోండి. ఎందుకంటే మనకి సంధ్యా సమయంలో లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుందన్నమాట. లక్ష్మీదేవి సంధ్యా సమయంలో ఎవరి ఇంటి ముందు అయితే చక్కగా గడప ముందు ముంగిట ముగ్గులు పెట్టి దీపాలతో అలంకరిస్తారో ఆ ఇంట అడుగు పెట్టి తిష్ట వేసుకొని కూర్చుంటుందన్నమాట లక్ష్మీదేవి. కాబట్టి ఖచ్చితంగా ఇంటి బయట కూడా 2 దీపాలు గడపకు అటుపక్క ఇటుపక్క వెలిగించుకునే ప్రయత్నం చేయండి. ఇక ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా మాంసాహారం వండకూడదు, మాంసాహారం తినకూడదు. దుంపలకి సంబంధించినవి కూడా అంటే క్యారెట్ కానీ, బంగాళదుంప కానీ, చామ దుంపలు కానీ, చిలకడ దుంపలు కానీ, ఇలా దుంపలకి సంబంధించినవి వంకాయ కానీ, పొట్లకాయ కానీ ఇటువంటివి తినకూడదు. ఇటువంటివి తినడం వల్ల కూడా మీకు లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి గురి అవుతారనమాట. ఎందుకంటే ఇవి లక్ష్మీదేవికి ఇష్టం లేదు కాబట్టి ఏదైనా కానీ కాస్త టమాటా కూర కానీ, టమాటా పప్పు వండుకోవడం కానీ, లేదా సాంబార్ పెట్టుకోవడం కానీ ఇటువంటివి చేయండి. ఇక ముఖ్యంగా శివపార్వతుల పటానికి పూజ చేసుకునే కార్యక్రమం అయితే చేయండి. ఎందుకంటే ఈరోజు సోమవారం కూడా కలిసి వచ్చింది కాబట్టి పరమేశ్వరునికి ఎంతో ప్రీతికరమైన రోజు కాబట్టి కుదిరితే సంధ్యా సమయంలో శివాలయానికి వెళ్ళి అక్కడ శివలింగాన్ని దర్శించుకొని కుదిరితే కనుక అక్కడ నారికేల దీపాన్ని వెలిగించే ప్రయత్నం చేయండి. లేదా రావి చెట్టు కింద ఆవు నేతితో, శివాలయంలో రావి చెట్టు ఉంటుంది కదండి, ఆ రావి చెట్టు కింద ఆవు నేతితో దీపారాధన చేసే ప్రయత్నం చేయండి. ఇక అంతేకాకుండా సాయంత్రం పూట సంధ్యా సమయంలో కూడా కుదిరితే శివాలయంలో దీపారాధన ఎవరైతే చేస్తారో వారి ఇంట కూడా లక్ష్మీదేవి అడుగుపెట్టి స్థిర నివాసం ఉంటుంది అన్న విషయాన్నైతే తప్పకుండా మీరు గుర్తుంచుకోవాలి. ఇక ముఖ్యంగా ఈరోజు తెచ్చుకోవాల్సింది ఏంటి అంటే కనుక ఉప్పు ప్యాకెట్ తెచ్చుకోండి. ఉప్పు అంటే మెత్తటి ఉప్పు, సాల్ట్ కాదండి, రాళ్ళ ఉప్పు. మనం కల్లుప్పు అంటాం కదా, దొడ్డుప్పు అంటాం కదా, అలా ఆ రాళ్ళ ఉప్పు ప్యాకెట్ తెచ్చుకునే ప్రయత్నం చేయండి. రాళ్ళ ఉప్పుని కూరల్లో వాడుకోవచ్చు, ఈరోజు తెచ్చుకున్న వాటిని పరిహారానికి కూడా వాడుకోవచ్చు. మీకు తెలియని విషయం ఏంటి అంటే కనుక వంటల్లో రాళ్ళ ఉప్పుని ఎవరైతే వాడుకుంటారో వారికి థైరాయిడ్ సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. హై బీపీ అటువంటివి కూడా కంట్రోల్లో ఉంటాయన్నమాట. ఆరోగ్యానికి దొడ్డు ఉప్పు అనేది మెత్తటి సాల్ట్ కంటే కూడా చాలా మంచిది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా ఈరోజు మీరు చేయవలసింది ఏంటో పరిహారం నేను చెప్తాను. ఉప్పుతోటి జాగ్రత్తగా వినండి. నేను ఎలా చేసుకోవాలి ఇదంతా కూడా వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపించాను కూడండి. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. పరిహారం చెప్పే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసి ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమందికి వీడియో అనేది రీచ్ అవుతుంది అన్న విషయాన్ని అయితే తప్పకుండా గుర్తుంచుకోండి. ఈరోజు చక్కగా పరమేశ్వరునికి సాయంత్రం పూట సంధ్యా సమయంలో మీరు పూజ చేస్తారు కాబట్టి ఆ మహాలక్ష్మీదేవికి కూడా మీరు చక్కగా పువ్వులతోటి ఎర్రటి పుష్పాలు ఉంటే కనుక ఎర్రటి పుష్పాలతోటి చక్కగా అలంకరించుకోండి. ఈ విధంగా అలంకరించుకున్న తర్వాత మీరు ఏదన్నా ఒక గాజు గిన్నెను కానీ లేదా ఒక మట్టి ప్రమిదను కానీ తీసుకోండి. ఇప్పుడు నేను చెప్పేది పరిహారం అండి, చాలా జాగ్రత్తగా వినండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. కొన్ని దరిద్రాలను తొలగించి డబ్బుకి ఐశ్వర్యానికి దిగులు లేకుండా చేసే పరిహారం అన్నమాట ఇది. కాస్త ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఏదన్నా రాగి ప్లేటు కానీ లేదంటే గాజు గిన్నె కానీ లేకపోతే ప్లాస్టిక్ ప్లేట్ ఉంటే ప్లాస్టిక్ ప్లేట్ అయినా కానీ లేదా మట్టి ప్రమిద ఉంటే మట్టి ప్రమిద అయినా కానీ తీసుకోండి. తరువాత రాళ్ల ఉప్పుని ఎడమ చేత్తో తీసుకొని 3 సార్లు ఆ ప్లేట్లో పోయండి. అలా 3 సార్లు రాళ్ల ఉప్పుని వేసిన తర్వాత అందులో కొంచెం పసుపు, చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేయండి. వేసిన తర్వాత అందులో ఒక 10 రూపాయల కాగితాన్ని, ఒక రూపాయి బిళ్ళను పెట్టండి. మొత్తం 11 రూపాయలు అయ్యాయి. లేదు అనుకుంటే కనుక 116 రూపాయలు పెట్టండి, లేకపోతే 1116 రూపాయలు పెట్టండి, లేదా మీ జీతం ఎంతైతే ఉంటుందో అంత 16 వచ్చేటట్లుగా పెట్టండి. ఈ విధంగా పెట్టేసేసి దీన్ని మీరు దేవుని యొక్క మందిరంలో చక్కగా మీరు పూజ చేసుకోమని చెప్పాను కదా. మీరు పూజ చేసుకొని ప్రసాదం నైవేద్యంగా సమర్పించుకొని చక్కగా ధూపాన్ని వేసుకొని దీపాలను వెలిగించుకొని హారతిచ్చుకొని మొత్తం కూడా చేసేసుకోండి. పూజా కార్యక్రమం అంతా కూడా చేసేసుకోండి. చేసుకున్న తర్వాత ఈ ప్లేటును కూడా పూజ దగ్గరే పెట్టుకొని సంకల్పించుకోండి. మీరేం సంకల్పించుకుంటారు అంటే కనుక, అమ్మా ఎన్నో కష్టాలు పడుతున్నాను తల్లి, ఎన్నో బాధలు అనుభవిస్తున్నామమ్మా, డబ్బు లేక నరకాన్ని చూస్తున్నామమ్మా, అవమానాలు పడుతున్నామమ్మా, మాకున్న కష్టాలు సమస్యలు బాధలు అన్నీ తొలగిపోవాలి అంటే మంచి ఆరోగ్యంతో పాటు కావలసినంత ధనాన్ని కూడా ఇవ్వమ్మా, అయ్యా శివయ్య చల్లగా చూడయ్యా, చల్లగా కాపాడయ్యా అని చెప్పి మీకున్న సమస్య వచ్చే సంవత్సరానికల్లా ఈ రోజుకి మేము ఇల్లు కట్టుకోవాలి అనో, మాకు వచ్చే సంవత్సరానికల్లా సంతానం కలగాలనో, పెళ్లి జరగాలనో, ఇలా మీ సంకల్పం ఏదైతే ఉందో ఆ సంకల్పాన్ని మీరు చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత ఒక అరగంట సేపు ఆ ప్లేటుని దేవుని మందిరంలోనే వదిలేసేసేయండి. ఈ విధంగా అరగంట సేపు వదిలేసిన తర్వాత అరగంట తరువాత అంటే దీపారాధన అంతా కొండెక్కుతుంది కదా, ఆ దీపారాధన అంతా కొండెక్కిన తర్వాత ఆ ప్లేట్ ఏదైతే ఉందో ఆ ప్లేట్ని తీసుకొని వంటగదిలో ఏదన్నా ఈశాన్యం మూల కానీ, లేకపోతే బీరువా కింద కానీ, లేదా మిగతా బెడ్రూములు ఎక్కడైనా ఈశాన్యం మూల కానీ మీరు ఎవ్వరు చూడని ప్రదేశంలో పెట్టండి. ఎవ్వరికి కూడా మేము ఇలా చేస్తున్నాము, ఈ పరిహారం ఇందుకోసం చేస్తున్నాము అని చెప్పి ఎవరికి చెప్పొద్దు, సైలెంట్గానే చేయండి. ఎందుకంటే నోటితో చెప్తే పరిహారానికి ఉన్న శక్తి అనేది పోతుందన్నమాట. కాబట్టి ఎవరితో కూడా చెప్పొద్దు. ఎప్పుడైనా కానీ మనం డబ్బును ఎంత పొదుపుగా వాడుకుంటామో మనం మాటని కూడా అంతే పొదుపుగా వాడుకోవాలి. అప్పుడే మనకి విలువ గౌరవం అనేవి పెరుగుతాయన్నమాట. పిల్లలతోనైనా పెద్దవాళ్ళతోనైనా ఎవరితోనైనా కానీ మాటని కూడా పొదుపుగానే వాడుకుంటేనే మనకి వాల్యూ అనేది పెరుగుతుందన్నమాట. కాబట్టి ఈ పరిహారం ఎందుకు చేసుకుంటున్నారు, దేనికి చేసుకుంటున్నాము, ఇందుకు చేసుకుంటున్నా అని చెప్పి వాళ్ళు చూస్తే చూడనివ్వండి. దేనికి అని అంటే ఈరోజు చేస్తే మంచిది అని ఒక్క మాట చెప్పేసేయండి, కానీ వివరాలు వివరాలుగా విశదీకరించి చెప్పొద్దండి. అలా చెప్పకుండా చక్కగా చేసేసుకోండి. చేసుకొని ఇక తరువాత ఆ నైట్ అంతా అలా వదిలేసేసేయండి ఆ యొక్క ప్లేట్ని. తెల్లవారుజామున ఏం చేస్తారు అంటే ఆ రాళ్ళ ఉప్పు, పసుపు, ఇంకా వచ్చేసి మనకి కుంకుమ ఇవి ఉన్నాయి కదా, వీటిని ఏంటంటే ఏదన్నా పారే మంచి నీటిలో పడేయండి. మురుగు కాలువలో, డ్రైనేజీలో కాదు. లేదా మీకు షింక్ ఉంటుంది కదా, వాటర్ షింక్ ఉంటే షింక్లోనైనా కానీ పడవేసేయండి, లేదా నదిలో కానీ చెరువులో కానీ పడవేయండి. డబ్బులు ఉంటాయి కదా, 11 రూపాయలు మీరు ఎంత పెట్టారో అంత మీరు డబ్బు బంగారం దాచుకునే ప్రదేశంలో ఆ డబ్బుని పెట్టేసేసేయండి. ఇక ఆ డబ్బుని అలాగే ఉంచేసేసేయండి. 11 రూపాయలు అట్లా పెట్టుకుంటే ఇంకా 11 రూపాయలు మీరు వాడకుండా ఉండి ఆ పర్నే ఉంచేసేసుకోండి. అలా ఉంచేసుకోవడం వల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహం, లక్ష్మీదేవి కటాక్షం, ఆ విష్ణుమూర్తి యొక్క ఆశీస్సులు, ఆ పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు, ఈ పౌర్ణమి యొక్క శక్తి ఇదంతా కూడా మీకు ఆ 11 రూపాయల్లో ఉంటుందన్నమాట. ఈ విధంగా చేసుకొని డబ్బు ఉంచే దగ్గర కనుక మీరు దాన్ని ఉంచితే కనుక మీకు మంచి జరిగి ధనం అలా వస్తూనే ఉంటుందన్నమాట. ఇక ఆ ఉప్పు అనేది తెల్లారేసరికి కొంచెం కలర్ మారుతుంది. మీరు పడమేయమని చెప్పి చెప్పా కదా, రాళ్ళ ఉప్పు అనేది కొంచెం కలర్ మారుతుందన్నమాట. రాళ్ళ ఉప్పు అంటే అందులో మీ ఇంట్లో ఉండే చెడు, నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు, చీడ పీడ కర్మలు, దుష్ట శక్తులు ఇవన్నీ కూడా ఉప్పులో కలిసిపోతాయి అన్నమాట. ఆ ఉప్పులో కలిసిపోయి మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా ఆ ఉప్పులో నుంచి బయటికి వెళ్ళిపోతుంది అనమాట. ఇక మీకు తర్వాత అనిపిస్తుంది ఆ ఇంట్లో ఏదో చెడు శక్తి వెళ్ళిపోయినట్లుగా, ఇల్లంతా ఏదో తేలికిచ్చినట్లుగా, ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ, ఇంట్లో ఉన్న వారికి ఒక మంచి మనశ్శాంతి, ఒక మంచి సంతోషం, ఆనందంగా ఉంచడం, మనసంతా తేలిగ్గా ఉండడం, ఇటువంటివన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయన్నమాట. మీ ఇంట్లో సంపాదన కూడా ఆ రోజు నుంచి రెట్టింపు అవుతుందన్నమాట. ఇక మీకు కుదిరితే ఆ యొక్క ఉప్పుతో పాటు లవంగాలు కూడా 2-3 పెట్టండి. ఆ లవంగాలు కూడా పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే కనుక లవంగాలు కూడా మీ ఇంట్లో ఉండే చెడుని, కారాత్మక శక్తులను, నకారాత్మక శక్తులను వీటన్నింటినీ కూడా పూర్తిగా బయటికి నెట్టివేసేస్తాయన్నమాట. ఇక ఈ డబ్బుని బీరువాలో పెట్టేసేసుకోండి. ఈ విధంగా పెట్టుకుంటే కనుక మీకు సంపాదన రెట్టింపు అవుతుంది, వ్యాపారాల్లో కలిసి వస్తుంది, చక్కగా పిల్లలు సంపాదించే దాంట్లో కూడా రెట్టింపు వస్తుంది, ఉద్యోగాలు వస్తాయి, ప్రమోషన్లు వస్తాయి, బిజినెస్లో కూడా బాగా కలుసుబాటుతనం వస్తుంది. 3 పువ్వులు 6 కాయలు అని చెప్పి అంటూ ఉంటాం కదా, ఆ విధంగా కలిసి వస్తుందన్నమాట, శుభం జరుగుతుందన్నమాట. ఈ పౌర్ణమి రోజు చక్కగా మీరు రాత్రి 12 గంటల లోపు నిదానంగా 6 గంటల నుంచి 6:30 నుంచి మొదలు పెట్టుకున్న, లేదా 7 నుంచి మొదలు పెట్టుకున్న నిదానంగా చేసుకోండి, ప్రశాంతంగా చేసుకోండి. రాత్రి 12 గంటల లోపు చేసుకోండి. ఈ విధంగా చెడు, పీడ, కర్మ, నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు ఇవన్నీ కూడా పూర్తిగా ఇంటి నుంచి పారద్రోలబడిపోతాయి అన్నమాట. ఉప్పు రూపంలో, లవంగాల రూపంలో పూర్తిగా బయటికి వెళ్ళిపోతాయి. ఆ డబ్బుని చక్కగా మీరు బీరువాలో పెట్టుకోవడం వల్ల మీకు డబ్బు కూడా బాగా కలుసుబాటుతనంగా వస్తుంది, డబ్బు బాగా కలిసి వస్తుంది అనమాట. చక్కగా పట్టిందల్లా బంగారం అవుతుంది. ఏ పని చేసినా కూడా ఆ పనిలో చక్కటి కలుసుబాటుతనం అనేది వస్తుంది, అదృష్టం అనేది పడుతుందన్నమాట. ఈ పౌర్ణమి రోజు ముఖ్యంగా సోమవారం రోజు కలిసి రావడం, పైగా వైశాఖ పౌర్ణమి కలిసి రావడం అనేది చాలా విశేషకరం అన్నమాట. ఈరోజు ఈ ఉప్పుతో ఈ పరిహారం చేసుకున్న వాళ్ళు నిజంగా అంటే నిజంగా చాలా అంటే చాలా అదృష్టవంతులండి. ఖచ్చితంగా ఈ పరిహారాన్ని మిస్ చేసుకోకుండా ప్రతి ఒక్కరూ కూడా చేసుకునే ప్రయత్నం చేసుకొని ఈ అదృష్టాన్ని అయితే దక్కించుకోండి. మరి అర్థమైంది కదండి, చూశారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమందికి వీడియో అనేది రీచ్ అవుతుంది, మాకు మోటివేషన్గా కూడా ఉంటుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ తప్పకుండా అందరం కలుసుకుందాం. అప్పటి వరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది మీ మీద, మీ బిడ్డల మీద ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం అండి.